Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ముందుగా అందరికీ హోలీ శుభాకాంక్షలు. ఈ హోలీ పండగ మీ అందరి జీవితాల్లో మంచి ఆనందాన్ని, మంచి ఐశ్వర్యాన్ని, సుఖ సంపదలు అన్నీ తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అక్కునూరి సీతారామ మోహన్ రావు శర్మ. ఈరోజు ముఖ్యంగా నేను చెప్పబోయే విషయం ఏమిటంటే, ప్రతిరోజు సాయంత్రం ఏడు గంటలకు ప్రసారమయ్యే శ్రీమద్భాగవతము, దీనిని మనకి శ్రీమతి వేమరాజు రేవతి గారు అందిస్తున్నారు. అందరికీ తెలిసిన విషయమే. అయితే ఈ శ్రీమద్భాగవతం అనేది వంద ఎపిసోడ్స్ కంప్లీట్ చేసుకుని ఈరోజు నూట ఒకటవ ఎపిసోడ్తో మన ముందుకు వస్తున్నారు. మన అందరి తరపున వేమరాజు రేవతి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. మేడం గారు, మీకు మీకు హృదయపూర్వక ధన్యవాదాలు.
ఓం నమో భగవతే వాసుదేవాయ. mohanavani Telugu podcast శ్రోతలకు నమస్కారం. శ్రీమద్భాగవతం హిందీ మూలం నూతన సుఖసాగర భాగవత కథ తెలుగులో అనువాదం శ్రీ చెంగల్వల చంద్రశేఖరరావు IDAS. నిన్నటి రోజున పురంజన మహారాజు కథ విన్నాం కదా. పురంజనుడు అంటే జీవాత్మ, అవిస్మాత అతని మిత్రుడు పరమాత్మ. విషయ సుఖముల నిలయమైన మానవ శరీరమే పురము. దేహమునకు గల తొమ్మిది రంధ్రములే పురమునకు గల తొమ్మిది ద్వారములు. భోగబుద్ధియే అందమైన పురంజని. ఈ పురంజనికి పదకొండు వందల మంది సంతానము అంటే మనోవృత్తులుగా అర్థం చేసుకోవాలి. పది మంది భృత్యులు, దశేంద్రియాలు, ఐదు తలల పాము ప్రాణము. పురంజన మహారాజు గారు ఈ పురంజనిని మోహించి సంసార సుఖాలను అనుభవిస్తూ తన పూర్వమిత్రుడైనటువంటి అవిజ్మాతను మరుస్తాడు. వృద్ధాప్యం వచ్చిన విషయభోగాలలో ఆసక్తి వీడడు. కాలకన్య చేతుల్లో చిక్కుకుంటాడు. చివరికి చివరి దశ వరకు తన స్త్రీ అందే తలపులు ఉంచడం వల్ల నరకంలో తన కర్మానుసారం దుఃఖం అనుభవించాక మరుజన్మలో విదర్భరాజు కుమార్తెగా జన్మిస్తాడు.
పాండ్యరాజు మలయధ్వజని వివాహమాడతాడు. మలయధ్వజని యందు ప్రేమానురాగాలతో భక్తితో పతినే దైవంగా భావించి ఉండేదామె. మలయధ్వజుడు చనిపోతాడు. చితి పేర్చుకుని తాను సహగమనం చేసే సమయంలో పూర్వమిత్రుడు అయిన అవిజ్మాత పరమాత్మ స్మరణకు వస్తాడు. ఆ పరమాత్మ బ్రాహ్మణ వేషధారి అయి పూర్వజన్మ వృత్తాంతాన్ని వివరిస్తాడు. పరమాత్మను తెలియనంత వరకు జీవునికి జన్మలు ప్రాప్తిస్తూ ఉంటాయని, సంసారం నిస్తారమని, ఆత్మజ్ఞానానికి ప్రయత్నించాలని నారదుడు ప్రాచీన బర్హికి ఈ పురంజన మహారాజు కథ వివరించి చెబుతూ ఆత్మజ్ఞానాన్ని ఉపదేశిస్తాడు. ఇప్పుడు మనం పురంజనపురం వ్యవస్థ ఇంకా వివరంగా తెలుసుకుందాం ఇరవై తొమ్మిదవ అధ్యాయంలో. పురంజనోపాఖ్యానం విన్నాక ప్రాచీన బర్హి మహారాజు నారదమునిని ఇలా అడిగాడు. ఓ మహాముని, మీరు చెప్పిందంతా జ్ఞానులు మాత్రమే అర్థం చేసుకుంటారు. నాలాంటి కర్మవాసనలతో మోహితులైన వారు ఎలా తెలుసుకుంటారు? ఇప్పుడు మీరు చెప్పిందంతా మళ్ళీ అర్థమయ్యేటట్లు చెప్పండి. రాజు అడిగినది విని నారదుడు ఇలా వివరించాడు. నేను ఎవరినైతే పురంజనుడు అన్నానో ఆ పురుషుడిని జీవుడు అని తెలుసుకో. ఆ జీవుడే తన ప్రారబ్ధం వలన పురుషుడిగా శరీరం దాలుస్తాడు. ఆ విజ్ఞాతుడు అని ఎవరినైతే అతని మిత్రుడు అన్నానో అతడే ఈశ్వరుడు. ఎందుకంటే ఆ పేరు గుణం వలన కానీ ఏదైనా క్రియ వలన కానీ రాదు. ఎప్పుడూ ఈ జీవుడికి మాయల గుణాల వలన అంటే విషయాలను భోగించాలనే కోరిక కలిగిందో అప్పుడు అన్ని శరీరాల్లోనూ తొమ్మిది రంధ్రాలు కల రెండు చేతులు రెండు కాళ్ళు కల మనుషుడి శరీరమే తగినది అనుకున్నాడు. ఇంకా ఆ స్త్రీ అయిన పురంజని కనిపించింది కదా, దానిని బుద్ధి అని తెలుసుకో. ఏ బుద్ధితో ఇది నాది, ఇది నేను అనే మమతను కలిగి ఉంటారో ఆ బుద్ధిపై ఆశ్రయుడై జీవుడు శరీరంలోని ఇంద్రియాల ద్వారా విషయాలను అనుభవిస్తాడు. ఎవరినైతే పురంజనుడి పది మంది మిత్రులన్నానో వారే ఇంద్రియాలని తెలుసుకో. వేటి ద్వారా జ్ఞానము మరియు కర్మలు కలుగుతాయో, ఇంకా ఎవరిని సఖులు అన్నానో వారు బుద్ధి చేయు పనులుగా తెలుసుకో. ఐదు తలల పాము అని చెప్పాను కదా, దానినే పంచప్రాణాలు అని గుర్తుంచుకో. మహాబలుడు సేనాపతి అని ఎవరిని అన్నానో అతనిని జ్ఞాన కర్మలనే ఇంద్రియాల నాయకుడు అని తెలుసుకోవాలి. ఐదు విషయాలని పాంచాలి దేశంగా గుర్తించు.
తొమ్మిది ద్వారాలు గల పురమే ఈ శరీరం. పురంజనుడితో ఉన్న సేన శరీరంలోని పదకొండు ఇంద్రియాలని అర్థం చేసుకో. వేటాడడం అని ఏదైతే చెప్పానో అది ఐదు హత్యలని, చెండవేత అంటే సంవత్సరం అని తెలుసుకో. ఎందుకంటే ఈ సంవత్సరమే కాలానికి ప్రమాణం అవుతుంది. మూడు వందల అరవై గంధర్వులు అని చెప్పాను కదా, వారే సంవత్సరంలో ఉండే పగళ్ళు మూడు వందల అరవై నల్లని మరియు తెల్లని గంధర్వ స్త్రీలు అన్నాను కదా, వారే కృష్ణపక్షానికి శుక్లపక్షానికి రాణులు. ఈ పొగలు రాత్రులే పరిభ్రమణం చేస్తూ ఆయువును క్షీణింపజేస్తాయి. కాలకన్య దేనినైతే ఎవరూ సన్మానించరో ఆమె ఇక్కడ వృద్ధావస్థ. ఆమెను యవనరాజైన మృత్యువు మనుషుల క్షయం చంపడం కోసం తన చెల్లెల్ని చేసుకున్నాడు. ఆ మృత్యువు నాలుగు వైపులా తిరిగే సైనికులు అని చెప్పాను కదా, వారే ఆది చింత, వ్యాధులు, రోగాలు. ఆ యవనసేనలో వీరుడు ఎవరినైతే ప్రజ్వారుడు అని చెప్పానో అతడే శీత ఉష్ణ రూపాలైన రెండు రకాల జ్వరాలు. ఈ విధంగా నానా ప్రకారాల ఆధ్యాత్మిక త్రయత్రాపాలతో వాడిన దేహాన్ని జ్ఞాని కూడా స్వయంగా నిర్గుణుడైన నానా విధాల దుఃఖాలని అనుభవిస్తూ ప్రాణ ఇంద్రియ ఇంకా మనస్సుల ధర్మాలని శుద్ధ ఆత్మాని తెలుసుకొని క్షుద్ర విషయాలపై తృష్ణ వలన అహంకారం మరియు మమతలతో కర్మలను చేస్తూ వంద సంవత్సరాల వరకు ఈ దేహంలోనే ఉంటాడు. జీవాత్మ స్వయంగా పరమాత్మ రూపమే అయినా ఎప్పుడూ ఆ పరమాత్మని తెలుసుకోలేక మాయ యొక్క గుణాలతో చిక్కుకుపోతాడో అప్పుడు సత్వాది గుణాల గర్వంతో ఈ జీవుడు దేహం యొక్క అభిమానం వలన పరవశముంది సాత్విక రాజస తామస కర్మలు చేస్తూ ఉంటాడు. మరియు ఆ కర్మలు చేయడం వలన చాలా బాధ పెట్టే లోకాలకి వెళతాడు. ఆ కర్మల వలన సంసారంలో ఒకప్పుడు పురుషుడుగాను, మరొకప్పుడు స్త్రీగాను, వేరొకప్పుడు నపుంసకుడుగాను, ఇంకొకసారి దేవతలాగా, మనుషుడు లాగా, ఒకప్పుడు పశువులాగా, పక్షిలాగా జన్మిస్తూ ఉంటాడు. ఎలాగైతే ఆకలితో ఉన్న కుక్క దీనురాలై ఇంటి ఇంటికి వ్యర్థంగా తిరుగుతూ ప్రారబ్ధం వలన కర్రతో దెబ్బలు తింటున్నా ఒక్కో చోట మంచి భోజనం కూడా పొందుతుంది. ఈ విధంగానే ఈ జీవి స్వర్గం, భూమి, అంతరిక్షాలలో భ్రమిస్తూ ఉంటుంది. ఎలాగంటే ఎవరైనా శిరస్సు పైన భారీగా బరువు పెట్టుకుని వెళుతూ శిరస్సు నొప్పి పుట్టినప్పుడు ఆ బరువుని భుజం మీదకి మార్చుకుంటాడు. కానీ గమ్యం చేరే వరకు ఆ బరువుని దింపడం శక్యం కాదు. అలాగే దుఃఖం మాపుకోవడానికి ఉన్న ఉపాయాలు కూడా దుఃఖరూపాలే కనుక ఈ ప్రాణి దుఃఖాల నుంచి ఎప్పుడూ తప్పించుకోలేదు.
ఓ అనఘ, కర్మల వాంఛలని ఆ కర్మలు మాత్రం ఎప్పటికీ తప్పించలేవు. ఎందుకంటే అన్ని కర్మలు జ్ఞానరహితాలే. ఎలాగైతే ఒక స్వప్నంలో ఇంకో స్వప్నాన్ని చూసినప్పుడు మొదటి స్వప్నం రెండవ స్వప్నాన్ని యథార్థ రీతిలో దూరం చేయలేదో, అలాగే ఒక కర్మ మరియు దానిని దూరం చేసే ఇంకొక కర్మ, ఈ రెండు అజ్ఞాన జనితాలు అవడం కారణంగా ఒక కర్మ రెండవ కర్మని రూపుమాపలేదు. స్వప్నం అసత్యం అయినప్పటికీ ఎప్పటి వరకు ఉపాధి రూపమైన మనస్సు సహితంగా లింగ శరీరం యొక్క స్వప్నావస్థ ఉంటుందో అప్పటి వరకు అది తుడిపెయ్యలేదు. ఇలాగే ఈ సంసారం మిథ్య కూడా. అయితే ఎప్పటి వరకు చిత్తంలో విషయాల ఆలోచన ఉంటుందో అప్పటి వరకు అది రూపుమాపిపోదు. రాజర్షి, వాసుదేవ భగవానుడిపై అత్యంత నమ్మకం ఉంచి ఎంతో ప్రీతితో భక్తి యోగాన్ని ధారణ చేస్తే వారికి జ్ఞానం మరియు వైరాగ్యం ప్రాప్తిస్తుంది. ఏ మనుషుడు శ్రద్ధతో భగవంతుడి కథను వింటాడో, ఇంకా అధ్యయనం చేస్తాడో అటువంటి మనుషుడికి కొద్ది సమయంలోనే భక్తి యోగం ప్రాప్తిస్తుంది. మహాత్ముల ముఖం ద్వారా భగవంతుడి చరిత్ర రూపం అమృతమైన నదులు నాలుగు వైపులా ప్రవహిస్తాయి. ఏ మనుషుడైతే సావధానంగా కోరికల కొరకు ఈ అమృతాన్ని చెవుల ద్వారా గ్రహిస్తాడో, భగవానుడి చరిత్రను వింటారో అటువంటి వారికి ఆకలి, దప్పిక, భయము, శోకము, మోహము కానీ బాధించవు. కానీ తమ స్వభావంతో ఉత్పన్నమైన ఆకలి, దప్పిక మొదలైన వికారాలతో ఉపద్రవం సంభవిస్తే ఈ జీవాత్మ సర్వదా శ్రీహరి కథ అనే అమృత రూపసాగరానికి వెళ్ళి కూడా ఆకలిని తీర్చుకోలేదు. ఓ ప్రాచీన బర్హిరాజా, ఇందువలన నువ్వు అజ్ఞానంతో యజ్ఞాదిక సకామ కర్మలలో ఎప్పుడూ పరమార్థ బుద్ధిని పెట్టుకోవద్దు. ఎందుకంటే కర్మలైతే కేవలం వినడానికి, చేయడానికి ప్రియమైనవిగా కనిపిస్తాయి. ఎవరైతే వేదాల సారం కర్మలలో ఉందనుకుంటారో వారికి అసలు వేదాల తాత్పర్యం తెలియదు. రేపు ఇదే సమయానికి పురంజనపురం వ్యవస్థ మన మోహనవాణి ద్వారా మిగతా భాగం విందాం. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.